తెలంగాణలో బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రస్తుతం ప్రతిపక్ష స్థానాల్లో ఉన్నాయి. ఒకప్పుడు అధికారంలో వెలుగొందిన ఈ రెండు పార్టీలు ఇప్పుడు తమ ఉనికిని కాపాడుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇరు పార్టీల నేతలు తమ పార్టీ శ్రేణులపై నమోదవుతున్న కేసుల విషయంలో పోలీస్ శాఖపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. తాజాగా కరీంనగర్లో జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏపీలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన వ్యాఖ్యలను గుర్తు తెస్తున్నాయి. ఈ సారూప్యత రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కేటీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెడుతున్న పోలీసులు, అధికారులు తాము అధికారంలోకి వచ్చాక విదేశాలకు వెళ్లినా వదిలిపెట్టమని, వారిని తిరిగి రప్పించి చట్టపరంగా శిక్షిస్తామని హెచ్చరించారు. అంతేకాకుండా ఆయన తన తండ్రి పార్టీ అధినేత కేసీఆర్ అంత మంచివారు కాదని కూడా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు అచ్చంగా ఏపీలో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను పోలి ఉండటం గమనార్హం. వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న అధికారులు గుర్తుపెట్టుకుంటామని, తాము అధికారంలోకి వస్తే సప్త సముద్రాల అవతల ఉన్న వారిని రప్పిస్తామని జగన్ గతంలో పలుమార్లు హెచ్చరించారు. ఈ రెండు సందర్భాల్లోనూ వినిపించిన హెచ్చరికలు ఒకేలా ఉండటం యాదృచ్ఛికమా లేక ఉద్దేశపూర్వకమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకే విధమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నందున ఇరువురు నేతలు ఆవేదన ఒకేలా ఉందా, లేక తమ పార్టీ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపడానికి, అధికారంలో ఉన్న వారికి ఒక బలమైన సందేహం ఇవ్వడానికి ఇరువురు నేతలు ఒకే తరహా వ్యూహాన్ని అనుసరిస్తున్నారా అనే కోణాల్లో విశ్లేషణ చేయాల్సి ఉంది. మొదటి కోణం ప్రకారం చూస్తే ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నాయి. అధికారంలో ఉన్న ప్రభుత్వాలు తమ పార్టీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ఇరు పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తమ పార్టీ శ్రేణులకు అండగా నిలబడాల్సిన బాధ్యతగా ఆయా పార్టీల అధినేతలపై ఉంటుంది. ఆ క్రమంలోనే ఇరువురు నేతలు ఒకే విధమైన హెచ్చరికలు చేసి ఉండొచ్చు. తమ కార్యకర్తలకు భరోసా ఇవ్వడానికి, వారిలో పోరాట స్ఫూర్తిని నిలబెట్టడానికి ఇలాంటి వ్యాఖ్యలు ఉపయోగపడతాయని భావించి ఉండవచ్చు. రెండవ కోణం ప్రకారం చూస్తే ఇది ఒక రాజకీయ వ్యూహంగా కూడా కనిపిస్తోంది. ఇలాంటి ఘాటు వ్యాఖ్యలు చేయడం ద్వారా ఇరు పార్టీల అధినేతలు ప్రస్తుత ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచాలని భావిస్తుండవచ్చు. అంతేకాకుండా తాము అధికారంలోకి వస్తే ప్రస్తుత పరిస్థితులు తారుమారవుతాయనే సంకేతాన్ని ఇవ్వడం ద్వారా తమ పార్టీ శ్రేణులను మరింతగా సమీకరించడానికి ప్రయత్నించి ఉండవచ్చు. ముఖ్యంగా పోలీస్ అధికారులను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయడం ద్వారా వారు అధికారంలో ఉన్న వారికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారనే భావనను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక్కడ కేటీఆర్ తన తండ్రి అంత మంచివాడని కాదని చెప్పడం కూడా గమనార్హం. దీని ద్వారా ఆయన మరింత కఠినంగా వ్యవహరించేందుకు కూడా వెనుకాడబోనని సంకేతాన్ని ఇవ్వాలని భావించి ఉండవచ్చు. ఇది పార్టీ శ్రేణుల్లో మరింత విశ్వాసాన్ని నింపే ప్రయత్నంగా చూడవచ్చు. మొత్తంగా చూస్తే కేటీఆర్ నోట జగన్ మార్క్ డైలాగ్ వినిపించడం అనేది ఆసక్తికరమైన అంశం. ఇది ఇరు పార్టీలు ఎదుర్కొంటున్న పరిస్థితుల వల్ల వచ్చిన ఉమ్మడి ఆవేదన కావచ్చు, లేదా ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా చేసిన ప్రకటన కావచ్చు. ఏదేమైనప్పటికీ ఈ వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడాలి. ముఖ్యంగా పోలీస్ శాఖ ఈ వ్యాఖ్యలను ఎలా పరిగణిస్తుంది, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు దీనికి ఎలా స్పందిస్తాయి అనేది చూడాల్సి ఉంది. ఈ సారూప్యత ఇరు పార్టీల మధ్య ఏదైనా రాజకీయ పొత్తుకు దారితీస్తుందా అనేది కూడా భవిష్యత్తులో చూడాల్సిన అంశం.